Kerala God's own country. ఎటు చూసినా పచ్చదనంతో ప్రశాంతంగా ఉండే రాష్ట్రం. కానీ గత కొంతకాలంగా దేవభూమిలో పరిస్థితులు మారిపోతున్నాయి. ప్రకృతే పగబట్టిందా అన్న స్థాయిలో విపత్తులు విరుచుకుపడుతున్నాయి. తాజాగా వయనాడ్ విలయం మొదటిది కాదు, చివరిది కూడా కాదు. వివరంగా చెప్పాలంటే మానవాళి మొత్తానికి ఇదో వార్నింగ్ కాల్. అవును, వయనాడ్ మహావిషాదం కేవలం ఒక హెచ్చరిక మాత్రమే. ఎందుకంటే భవిష్యత్తులో ఇలాంటి విధ్వంసాలు మరిన్ని ఎదురు కాబోతున్నాయి. అందుకు కారణం ముమ్మాటికి మనిషే. ఇంతకు వయనాడ్ విలయానికి అసలు కారణాలేంటి? మనిషి చేసే తప్పులు మహా విపత్తులుగా ఎలా మారుతున్నాయి?
వయనాడ్ మహావిలయానికి మానవ తప్పిదాలే కారణమా? వయనాడ్ మహావిషాదం జస్ట్ ఒక హెచ్చరిక మాత్రమేనా? మనిషి చేసే తప్పులు విపత్తులుగా ఎలా మారుతున్నాయి? గాడ్స్ ఓన్ కంట్రీలో 6 ఏళ్ల క్రితం పరిస్థితి ఇది. ఆ సమయంలో కురిసిన భారీ వర్షాలతో దేవభూమి అతలాకుతలమైంది. ఊళ్ళు ఏర్లు ఏకమయ్యాయి. నది ఏదో ఊరేదో తెలియని పరిస్థితి. వందలాది ఇళ్లు కొట్టుకుపోయాయి. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. వందల మంది గల్లంతయ్యారు. సుమారు 600 మంది ప్రాణాలు కోల్పోగా ఏకంగా 31,000 కోట్ల రూపాయల ఆస్తి నష్టం సంభవించింది. ఈ ప్రకృతి విపత్తు 2015-2019 మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా వాతావరణ మార్పుల కారణంగా సంభవించిన అత్యంత ఘోర విపత్తులలో ఒకటిగా పేర్కొంది ప్రపంచ వాతావరణ సంస్థ. ఆ వరద విలయం నుంచి కేరళ కోలుకోవటానికి చాలా కాలమే పట్టింది. ఒకరికి ఒకరు సాయం చేసుకోబట్టి చాలామంది ప్రాణాలతో బయటపడ్డారు. ఆ కథాంశంతోనే 2018 పేరుతో సినిమా కూడా వచ్చింది. ఇప్పుడు మరోసారి గాడ్స్ ఓన్ కంట్రీ మహావిలయానికి కదిలిపోయింది. వరదల నుంచైతే ఏదో రకంగా బయటపడొచ్చు, కానీ ఇది అలాంటి విపత్తు కాదు. తన నుంచి ఎవరినీ తప్పించుకోకుండా అర్ధరాత్రి విరుచుకుపడ్డ మహా విధ్వంసం. వయనాడ్ గాఢ నిద్రలో ఉండగా ముంచుకొచ్చిన మృత్యువు. మహా విపత్తు 4 గంటలు, కేవలం 4 గంటల్లో చుట్టుముట్టేసింది. ప్రకృతి విధ్వంసానికి ఎవరూ ఏం చెయ్యలేకపోయారు. భారీ శబ్దాలతో కొండచర్యలు విరిగిపడ్డాయి. వాటి ధాటికి చూస్తుండగానే 3 ప్రాంతాలు కనుమరుగైపోయాయి. ఓవైపు కొండచర్యలు విరిగిపడటం, మరోవైపు వరద ప్రవాహం పోటెత్తటంతో వందలాది ఇళ్లు నామరూపాల్లేకుండా కొట్టుకుపోయాయి. వందలాది మంది ప్రజలు గల్లంతైపోయారు. మెప్పాడి, ముండకై, చురల్మల, అట్టమాల, నూల్పూజ గ్రామాల్లో చోటు చేసుకున్న ఈ ఘోర విపత్తులో 150 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు.
ఈ లెక్క ఎక్కడ ఆగుతుందో చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఇంకా వందల మంది శిథిలాల కిందే ఉన్నారు. వారిలో ఎందరు ప్రాణాలతో ఉన్నారో తెలియని పరిస్థితి. ఇతర ప్రాంతాల నుంచి పొట్టచేత పట్టుకుని వచ్చిన 600 మంది వలస కార్మికుల ఆచూకీ లేకుండా పోయింది. చురల్మల, ముండకై ఊళ్లు మొత్తం కొట్టుకుపోయాయి. మిగిలిన గ్రామాలు సగం బురదల కూరుకుపోయాయి. ఎటు చూసినా బురద, బండరాళ్లే కనిపిస్తున్నాయి. భారీ వర్షాలు కూడా కురుస్తుండటంతో స్థానిక నదులు ఉప్పొంగుతున్నాయి. నీటిలో కొట్టుకొస్తున్న మృతదేహాల్లో తమ వారెవరున్నారో అన్న భయం స్థానికులను వణికిస్తోంది. నిజానికి ఈ పరిస్థితి కేరళకు కొత్తేం కాదు. జులై, ఆగస్టు నెలలొస్తే చాలు కేరళలో భారీ వర్షాలు, వరదలు, కొండచర్యలు విరిగిపడటం కొన్నేళ్లుగా సర్వసాధారణంగా మారుతూ వస్తోంది. కేరళకు పశ్చిమాన విస్తారమైన సముద్ర తీరం ఉంటే తూర్పున పర్వత ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో ప్రతి జులై నెలాఖరు, ఆగస్టు నెలల్లో విస్తారమైన వర్షాలు కురుస్తాయక్కడ. ఫలితంగా కొండల్లో ఉన్న సెలయేళ్లు, నదులు ఉధృతంగా ప్రవహిస్తూ కొన్నిసార్లు ఈ తరహా విపత్తులకు కారణమవుతున్నాయి. 2018లో వచ్చిన వరదలు కేరళలో విధ్వంసం తర్వాత 2019లోనూ సంభవించిన వరదల కారణంగా 121 మంది ప్రాణాలు కోల్పోయారు. 2 లక్షల మంది బాధితులుగా మిగిలారు. అదే ఏడాది కొండచర్యలు విరిగిపడ్డ ఘటనల్లో 100 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. సుమారు 22,000 మంది నిరాశ్రయులయ్యారు. ఇక 2020 ఆగస్టులో ఇడుక్కి, వయనాడ్, మలప్పురం, కొట్టాయం ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలు, విరిగిపడ్డ కొండచర్యల కారణంగా 66 మంది ప్రాణాలు కోల్పోయారు. 2021లో 42 మంది, 2022లో 32 మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇలా గాడ్స్ ఓన్ కంట్రీపై ఒకదాని తర్వాత మరో ప్రకృతి విపత్తు విరుచుకుపడుతూనే ఉంది. మరి ఈ విపత్తులకు కారణమేంటి? మనమే. అవును, వయనాడ్ మహావిధ్వంసానికి కారణం మనిషే. ఒక్క వయనాడ్ మాత్రమే కాదు, ప్రపంచంలో ఏ మూల ప్రకృతి విరుచుకుపడినా దానికి కారణం మనమే. కేరళ వయనాడ్లో కొండచర్యలు విరిగిపడటానికి అధిక మైనింగ్, ఆ ప్రాంతంలో అటవీ విస్తీర్ణం కోల్పోవటం, వాతావరణ మార్పుల ప్రభావం కారణమని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. భారత్లో కొండచర్యలు విరిగిపడే ప్రమాదం ఉన్న జిల్లాల్లో వయనాడ్ 13వ స్థానంలో ఉంది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ 2023లో విడుదల చేసిన ల్యాండ్ స్లైడ్ అట్లాస్ ప్రకారం కొండచర్యలు విరిగిపడే 30 జిల్లాల్లో 10 ఒక్క కేరళలోనే ఉండటం గమనార్హం. కేరళలో కొండచర్యలు విరిగిపడటం అనేది ప్రధానంగా తోటల ప్రాంతాల్లోనే సంభవిస్తున్నట్టు 2021 అధ్యయనం తెలిపింది.
56% ప్లాంటేషన్ ప్రాంతాల్లోనే కొండచర్యలు విరిగిపడ్డాయని అధ్యయనంలో తేలింది. 2022 అధ్యయనం ప్రకారం 1950 నుంచి 2018 మధ్య వయనాడు జిల్లాల్లో ఉన్న ప్రాంతాల్లో 62% అటవీ ప్రాంతం కనుమరుగైంది. International Journal of Environmental Research and Public Health ప్రకారం 1950ల వరకు వయనాడ్ మొత్తం విస్తీర్ణంలో 85% అటవీ ప్రాంతం ఉండేది. అది ప్రతి ఏటా తరిగిపోతూ వస్తోంది. దీనంతటికీ కారణం అభివృద్ధి పేరుతో ప్రకృతికి మనిషి చేస్తున్న ద్రోహమే. మరోవైపు అరేబియా సముద్రం వేడెక్కటం కేరళలో అత్యంత భారీ అనూహ్య వర్షపాతానికి ఒక కారణమని Cochin University of Science and టెక్నాలజీలోని Advanced Centre for Atmospheric Radar Research director S Abhilash పేర్కొన్నారు. ఆగ్నేయ అరేబియా సముద్రం వేడెక్కుతోందని, దీనివల్ల కేరళ సహా వయనాడ్పై వాతావరణం అస్థిరంగా మారుతోందని తమ పరిశోధనల్లో తేలిందని తెలిపారు. వాస్తవానికి 2019 వరదల తర్వాత కేరళలో డీప్ క్లౌడ్ సిస్టమ్స్ ట్రెండ్ కనిపిస్తోందని నిపుణులు చెప్తున్నారు. అరేబియా సముద్రం వేడెక్కటం వల్ల ఏర్పడిన మేఘ వ్యవస్థలు తక్కువ సమయంలో అతి భారీ వర్షాలకు కారణమవుతాయని, ఇది కొండచర్యలు విరిగిపడే ప్రమాదాన్ని పెంచుతుందట. నిజానికి అరేబియా సముద్ర తీరంలో ఈ తరహా దట్టమైన మేఘాలు ఏర్పడటాన్ని శాస్త్రవేత్తలు ముందే గుర్తించారు. ముఖ్యంగా ఆగ్నేయ అరేబియా వేడెక్కుతుందని చాలా కాలం క్రితమే తెలిపారు. అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వేడి కారణంగానే కేరళ సహా ఈ ప్రాంతం ఉష్ణగతికంగా అస్థిరమైందిగా మారినట్టు చాలా పరిశోధనలు తేల్చాయి. వాతావరణంలో అస్థిరతే దట్టమైన మేఘాలు ఏర్పడటానికి కారణమని నిపుణులు చెప్తున్నారు. ఈ రకమైన వర్షపాతం గతంలో ఉత్తర కొంకన్ ప్రాంతంలో సాధారణంగా కనిపించేది. ఇప్పుడు కేరళలో కనిపిస్తోంది. అలా వాతావరణంలో అస్థిరతకు కారణం మానవ తప్పిదాలే అని ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు.
18 जुलाई को ही पूर्वानुमान दिया था कि केरल के पश्चिम तट के क्षेत्र में सामान्य से ज्यादा वर्षा होगी। फिर 25 जुलाई को उसको स्पेसिफिक कर कर भारी वर्षा होगी, बहुत भारी वर्षा होगी एक कहा, और फिर 23 जुलाई को अति भारी वर्षा होगी, 20 mm से ज्यादा वर्षा होगी ये भी कहा, और इससे भी ज्यादा हो सकती है।
ప్రకృతి విపత్తులకు ఒక్క భారత్ మాత్రమే కాదు, యావత్ ప్రపంచం అల్లాడిపోతోంది. మరీ ముఖ్యంగా కొండచర్యలు విరిగిపడటం ఇటీవల కాలంలో సర్వసాధారణంగా మారుతోంది. కొద్ది రోజుల క్రితం ఇథియోపియాలో కొండచర్యలు విరిగిపడటంతో సుమారు 260 మంది ప్రాణాలు కోల్పోగా వారి సంఖ్య రెట్టింపు ఉండే అవకాశం ఉందని యునైటెడ్ నేషన్స్ హ్యుమానిటేరియన్ ఏజెన్సీ వెల్లడించింది. 2024 మే నెలలో పాపువా న్యూగినియాలో కొండచర్యలు విరిగిపడ్డ ప్రమాదంలో ఏకంగా 2000 మందికి పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయి ఉండొచ్చునని అంచనా.
కొండచర్యలు విరిగిపడ్డ కారణంగా 1980 నుంచి 2018 మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా జరిగిన విషాదాలపై 2020లో ప్రపంచ బ్యాంక్ ఓ నివేదిక వెల్లడించింది. ఆ నివేదిక ప్రకారం భారీ వర్షాలు, కొండచర్యలు విరిగిపడ్డ ప్రమాదాల్లో అత్యధిక సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోతున్న దేశాల్లో భారత్ మూడో స్థానంలో ఉంది. 2020 నాటి లెక్కల ప్రకారం 1980 నుంచి 2018 మధ్యకాలంలో ఏకంగా 31,430 మంది ప్రజలు మరణించారు. ఈ నివేదికలో 36,150 మరణాలతో అమెరికా మొదటి స్థానంలోనూ, 35,280 మరణాలతో చైనా రెండో స్థానంలోనూ ఉంది. ప్రపంచం 2030 నాటికి ఏటా కనీసం 560 విపత్తులను ఎదుర్కొంటోందని, దానివల్ల దాదాపు 4 కోట్ల మంది దుర్భర దారిద్ర్యంలోకి జారిపోతారని వాతావరణ మార్పులపై అంతర ప్రభుత్వాల కమిటీ, ఐక్యరాజ్య సమితి విపత్తుల ఉపశమన సంస్థ నివేదికలు హెచ్చరిస్తున్నాయి. వాతావరణ మార్పుల నియంత్రణలో ప్రభుత్వాలదే ప్రధాన పాత్ర అని ఐక్యరాజ్య సమితి నివేదిక స్పష్టం చేసింది. కానీ ప్రభుత్వాలు పర్యావరణ హితంగా మెలగటం లేదనేది ఎవరూ కాదనలేని నిజం. అభివృద్ధి పేరుతో అడవుల నరికివేతకు పాల్పడుతూ ప్రకృతి విపత్తులను కొని తెచ్చుకుంటున్నాయి. ఈ పరిస్థితుల నుంచి బయటపడేందుకు మన దగ్గరున్న ఏకైక మార్గం కార్బన్ న్యూట్రాలిటీని సాధించటం. శిలాజ ఇంధనాల వినియోగం, పర్యావరణ మార్పులపై చర్యలు తీసుకోకపోవటం ఇక ఏమాత్రం సమ్మతం కాదు. అభివృద్ధి చెందిన దేశాలు 2040 నాటికల్లా, వర్తమాన దేశాలు 2050 నాటికల్లా కార్బన్ న్యూట్రాలిటీ సాధించాలని ప్రపంచ వాతావరణ సంస్థ స్పష్టం చేస్తోంది. కార్బన్ న్యూట్రాలిటీ అంటే కర్బన ఉద్గారాలలో సమతుల్యం సాధించటం. వాతావరణం నుంచి ఉద్గారాలను తగ్గించేందుకు చెట్లు నాటడంతో సహా పలు చర్యలు తీసుకోవటం ద్వారా నెట్ జీరో సాధించొచ్చు. ఈ విషయంలో విజయం సాధించగలిగితే మహాసముద్రాలు వేడెక్కవు, భీకర వర్షాలు విరుచుకుపడవు.